హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ విజిత. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి కరకరలాడే కారపూస. అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ కారపూసకి మనము మినపప్పు వాడుతున్నాము. 150 గ్రాముల మినపప్పుని లో ఫ్లేమ్లో మంచిగా రోస్ట్ చేసుకుందాము ఒక 5 మినిట్స్. తర్వాత 1 కేజీ బియ్యం తీసుకొని అందులోకి 150 గ్రాముల మినపప్పు, ఒక 50 గ్రాముల సగ్గు బియ్యం, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ధనియాలు వేసి వీటన్నింటిని మిల్లులో ఆడించుకుందాము. పిండి పట్టించిన తర్వాత తయారు చేద్దాము. పిండి అనేది కాస్త చల్లారిన తర్వాతనే మురుకులని తయారు చేసుకోవాలి. మురుకులలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి తీసుకున్నాను. పిండిలో 3 టీ స్పూన్ల కారం వేసుకుందాము. ఒక గ్లాస్కి 1 టీ స్పూన్ లెక్క. ఉప్పు కూడా 3 టీ స్పూన్లు వాడుతున్నాను. మీ రుచికి తగినట్టుగా మీరు కొద్దిగా తక్కువైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అప్పటికప్పుడు గ్రైండ్ చేసింది అయితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ మురుకులని శనగపిండికి బదులుగా మనం మినపప్పుతో చేస్తున్నాం కాబట్టి ఇందులో మనం ఓమ వేసుకోవటం లేదు. ఇప్పుడు ఒక హాఫ్ కప్పు నువ్వులను వేసుకొని ఇంకొక టీ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. మనం పిండి పట్టించేటప్పుడు కూడా వేసుకున్నాము, కానీ ఇక్కడ వేసుకుంటే తినేటప్పుడు మంచి ఫ్లేవర్గా ఉంటుంది. ఈ పిండిలో ఇప్పుడు కొంచెం పసుపు వేసుకొని కలరింగ్ వస్తుంది అప్పలకి, అది ఆప్షన్ అనమాట. ఇప్పుడు ఒక నూనెని మంచిగా వేడి వేడిగా ఉన్న నూనెని ఒక గంటే పిండిలో వేసుకుందాం. వేసుకొని పిండిని మంచిగా ఉప్పు కారాలు పట్టే విధంగా ఫస్ట్ మంచిగా కలుపుకోవాలి. మనము ఇప్పుడు బియ్యము మినపప్పులో సగ్గుబియ్యం కూడా యాడ్ చేశాము. సగ్గుబియ్యం యాడ్ చేయటం వల్ల మురుకులు అనేది క్రిస్పీగా వస్తాయి. పిండిని మంచిగా కలుపుకున్నాము. కలుపుకున్న తర్వాత వాటర్ వేసి మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. మినపప్పు పిండి కొంచెం జిగటగా ఉంటుంది, కొన్ని వాటర్ ఎక్కువే పడతాయి. మంచిగా కలుపుకోవాలి. పిండిని మంచిగా మెత్తగా పిసుకుతూ కలుపుకోవాలి. మురుకుల పిండికి ఖచ్చితంగా ఒక 50 గ్రామ్స్ సగ్గుబియ్యం వాడి చూడండి. మీ ఇంటికి ఎవరైనా గెస్ట్స్ కానీ ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు ఈ స్నాక్ ఐటెంని వాళ్ళ ముందు పెడితే ఎక్కడి నుంచి తెచ్చారు అనే విధంగా అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. పిండిని కలిపి చూపించాను కదా, మంచిగా కలుపుకున్నాము. పిండిని ఒక 5 మినిట్స్ రెస్ట్ ఇద్దాము. ఇంతలో నూనెను వేడి చేసుకుందాం. మురుకుల పావుకి ఆయిల్ అప్లై చేసుకుందాము.
మనం ఇప్పుడు మంచిగా కలుపుకున్న పిండిని గొట్టంలాగా తయారు చేసుకుని మురుకుల గిద్దెలలో మంచిగా అప్లై పెట్టుకోవాలి. పిండిని ఎంత బాగా పిసికితే మురుకులు అనేది అంత మంచిగా వస్తాయి. ఈ మురుకులది మిషన్ మంచిగా పనిచేస్తుంది. మంచిగా రిస్క్ లేకుండా ఈజీగా మురుకులని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఆయిల్ వేడయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాము. ఈ మురుకులు వేయటానికి ఆయిల్ మాత్రం మంచి వేడి మీదనే ఉండాలి. కొంచెం కొంచెంగా మురుకులని మంచిగా మనకు సరిపడే అంతగానే ఒత్తుకోవాలి. మురుకులని మంచిగా వేయించుకుందాము. ఇంకోవైపు తిప్పి మళ్ళీ వేసుకొని మళ్ళీ కాల్చుకుందాము. నూనె బుడగలు తగ్గాయి కదా, అంటే మన మురుకు కాలిపోయినట్టే. ఇప్పుడు తీసేద్దాము. ఇలా ఒక్కొక్కటిగా అన్ని మురుకులని కాల్చుకుందాము. ఈ మురుకులను ఆయిల్లో వేసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తే మనం సైడ్కి ఒక గరిటె మీదైనా ఒత్తుకోవచ్చు. మన ఈ సూపర్ స్నాక్ని పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. టీలో అయినా పాలలో అయినా పిల్లలు వేసుకొని హ్యాపీగా తినేస్తారు. మన వీడియోస్ కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you.